నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహేశ్వరం నియోజకవర్గంలోని ఆర్కేపురం డివిజన్లోని సౌభాగ్యపురం కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం MLA సబితా ఇంద్రారెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ మరియు కాలనీ కమిటీ సబితమ్మను శాలువాతో సత్కరించి స్వామివారి ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్కేపురం డివిజన్కు చెందిన బీఆర్ఎస్ నాయకులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
చంద్రనామధేయస్య శ్రీకృష్ణనామధేయస్య మహర్షినామ్యాः సహకుటుంబానాం సహబాంధవానాం పైడిపాలగోత్రోద్భవస్య సత్యనారాయణ సత్యనారాయణ సహకుటుంబానాం సహ
వెళ్ళిపోతే అదేం చేసేవాడు? ఎవరు పెట్టే తిన్నా కూడా దేవుడు పెట్టుకున్నామని ఆ రోజు లడ్డు ప్రసాదం తీసి పెట్టేవాడు. ఇవాళ చాలా శుభమైందిగా దానికి ఆ విలువే తెలియలేదు.
శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్యామల గోత్రోద్భవస్య సబితా ఇంద్రారెడ్డినామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం చ క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భరారోగ్య ఐశ్వర్య
స్వామి అనేక సాక్షాత్తుగా స్వామివారి ఆ మనుషుడికి నిజ రూపంలో వచ్చి
శ్రీనివాసస్వామి పరిపూర్ణనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు.